పెద్ద పెద్ద వైద్యశాలలలో ఆరోగ్యాన్ని మంచిగా మెరుగుపరుచుకొని పోతున్నారు మన అమ్మలు, మన అక్కలు, మన చెల్లెళ్ళు. మరి అటువంటి చక్కటి పథకం. అదే విధంగా ఊళ్ళలో పని పోతే మరి పోదకపోయినా కలువపోయినా మూడు వందలు వస్తాయి. అదే పట్నం వచ్చి పని చేస్తే ఎనిమిది వందలు ఇస్తాను. ఏది నయ్యా, బస్ కిరాయి లేదు, సకంగా వస్తాను. కాబట్టి ఓ చక్కటి పథకం మహాలక్ష్మి పథకం. మరి ఒక సంవత్సరం లోపలనే నూట పదహారు కోట్ల మంది మహాలక్ష్మి పథకం ద్వారా ప్రయాణం చేశారు మన అక్కలు, మన చెల్లెళ్ళు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి మహిళా సోదరి మనులందరూ కూడా. అదే విధంగా నాలుగు వేల కోట్ల రూపాయలు ఆదా అయింది వాళ్ళకి, ఏది టికెట్ కొనకుండా మరి జీరో టికెట్ ద్వారా వారు ప్రయాణం చేసినందుకు. పెద్ద పెద్ద వైద్యశాలలలో ఆరోగ్యాన్ని మంచిగా మెరుగుపరుచుకొని పోతున్నారు మన అమ్మలు, మన అక్కలు, మన చెల్లెళ్ళు. మరి అటువంటి చక్కటి పథకం. అదే విధంగా ఊళ్ళలో పని పోతే మరి పోదకపోయినా కలువపోయినా మూడు వందలు వస్తాయి. అదే పట్నం వచ్చి పని చేస్తే ఎనిమిది వందలు ఇస్తాను. ఏది నయ్యా, బస్ కిరాయి లేదు, సకంగా వస్తాను. కాబట్టి ఓ చక్కటి పథకం మహాలక్ష్మి పథకం. మరి ఒక సంవత్సరం లోపలనే నూట పదహారు కోట్ల మంది మహాలక్ష్మి పథకం ద్వారా ప్రయాణం చేశారు మన అక్కలు, మన చెల్లెళ్ళు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి మహిళా సోదరి మనులందరూ కూడా. అదే విధంగా నాలుగు వేల కోట్ల రూపాయలు ఆదా అయింది వాళ్ళకి, ఏది టికెట్ కొనకుండా మరి జీరో టికెట్ ద్వారా వారు ప్రయాణం చేసినందుకు.